హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఈరోజు నేను ఇంట్లోకి కొబ్బరి తురుముతోటి పాయసం చేస్తున్నా. ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి, ఓకేనా? రండి చూసేద్దరు కానీ. దీనికి కావాల్సినవి వచ్చేసి సబ్బీము నేను నానబెట్టుకుని ఉంచుకున్నా ఒక 20 నిమిషాల ముందే, ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి. 2-3 సార్లు కడుక్కొని నానబెట్టి ఉంచిన వీటిని. ఆ తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి ఒక టెంకాయ మొత్తం తురుము పట్టిన నేను, పెద్ద దాంతో తురుము పట్టిన ఇది. ఇంకా కాసి చల్లారబెట్టిన పాలు ఒక చిన్న కప్పుడన్ని సేమియాలన్నమాట. నేను సగం బెల్లం సగం పంచదార అనమాట. ఇది బెల్లం పంచదార, సగం అది సగం ఇది. ఎసురు అనమాట. ఒక గ్లాసున్నర ఉన్నాయి, నేను 5-6 గ్లాసులు నీళ్ళు పోసుకున్నా. ఇది పక్క పొయ్యి మీద పెట్టి మరగబెడతా. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కరిగినాక సేమియాలు వేసుకొని బాగా వేపుకుందాం ఎర్రగా వచ్చేలాగా. ఇలా పెసరు మరిగిపోద్ది అనమాట. ఇది మాత్రం సరిపోద్ది, ఏగిపోయింది, పక్క తీసి పెట్టుకుందాం. మళ్ళా ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక స్పూను ఇంత నెయ్యి, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. మనం ఏదైతే తురుము పట్టుకుందామో ఆ కొబ్బరి ఇందులో వేసేసుకొని కొంచెం నేతిలో వేపుకుంటే బాగుండిద్ది అనమాట. కొంచెం ఇలా వేపుకుంటే సరిపోద్ది. మాత్రం వేపుకుంటే, నేతిలో వేపితే మంచి వాసన ఇంకా మంచి రుచి వస్తుంది అనమాట. ఇది సరిపోద్ది మాత్రం. ఎసురు కాగిపోయింది, ఎసురు అయితే కాగిపోయింది. ఇప్పుడు వచ్చి సబ్బీం వేస్తా దీంట్లో. ఇంక మూత పెట్టి బాగా ఉడికిందాక ఉడకబెట్టుకోవాలి. ఈ సగభాగం ఉడికేలాగా ఉడకబెట్టుకొని ఇప్పుడు వేపు పెట్టుకున్న, ముందుగానే నేతిలో వేపు పెట్టుకున్న సేమియాలు ఇందులో వేసేసుకుంటున్నా.
సగమే ఉడకాలి సగ్గుబియ్యము, మరి చిద్దిమయ్యేటట్టు కాకుండా కొంచెం పలుకుగా ఉన్నప్పుడే సేమియాలు వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా ఉడకబెట్టుకొని ఇప్పుడు ఈ సగం ఉడికిపోయిన తర్వాత ఒక కప్పు నిండా చక్కెర వేసుకుంటున్నాను నేను. చక్కెర అంతా కరిగిపోయింది. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తా. బెల్లము తురుముపట్టిన ఇది ఒక కప్పు. బెల్లం వేసినమ్మటే స్టవ్ ఆపేస్తున్నా. ఇప్పుడు ఏ పెట్టుకున్న కొబ్బరిలో సగం కొబ్బరి వేస్తున్నా నేను. ఇది బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత పాలు పోసుకోవాలి, లేకపోతే ఈ వేడి మీద పోతే ఇదేంటి ఇరిగిపోతాయి అన్నమాట. ఎందుకంటే దీంట్లో బెల్లం వేసినాం కదా, అందుకోసం. ఇది ఇప్పుడు గోరువెచ్చగా అయిపోయింది అనమాట. ఇప్పుడు పాలు పోసేస్తాను నేను. ఈ కాసి చల్లార్చిన పాలు. నేను ఇందులో యాలక్కాయలు కూడా వేసినాను అనమాట ఇంతకుముందు, మీకు చెప్పడం మర్చిపోయినా. యాలక్కాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగతా కొబ్బరి కూడా వేసేసి, మిగతా మిగిలిపోయిన కొబ్బరి, కొన్ని వేయించిన పల్లీలు రెడీ అనమాట పాయసం. దీంట్లో అయితే జీడిపప్పు ఏం లేవు, కొబ్బరి ఇంకా వేయించిన పల్లీలు.
ఇప్పుడైతే రుచి చూసి చెప్తాను నేను ఎలా ఉంది. కొంచెం పైనుంచి పల్లీలు వేసుకున్నా, వేయించిన పల్లీలు చాలా బాగుంటుంది. వేడి లేదు, చల్లారిపోయిన తర్వాత పాలు పోసిన కదా అందుకోసం. చాలా బాగుంది. కొబ్బరి ముక్కలు ఇంకా పల్లీలు. మీరు కూడా ఇదైతే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా బాగా వచ్చింది బెల్లంతో. పాలు మాత్రం పూర్తిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పోసుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి. నేనైతే పాయసం తినేయాలి. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ ఇవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.